ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇక కాళేశ్వరం విషయానికి వస్తే మరి దీనికోసం మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇక ఈ కాళేశ్వరంలో జరిగినటువంటి మరి డిజైనింగ్ల కోసం అనేక సార్లు మాట్లాడుకున్నాం, మరి ఇంజనీర్ల కోసం అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఇక అదేవిధంగా ఈ కాళేశ్వరంలోని ఈ బాహుబలి మోటార్లు మునిగిపోయినటువంటి విషయాన్ని కూడా మాట్లాడుకున్నాం. ఇక కాళేశ్వరంలో జరిగినటువంటి మరి ముఖ్యంగా కాళేశ్వరంలో భాగమైనటువంటి మేడిగడ్డ, ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడంతో కూడా మరి దీంట్లో జరిగినటువంటి మరి లోపాల గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇక అట్లనే ఇక మరి దీంట్లో జరిగినటువంటి అవినీతి గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇది చాలా సందర్భాలలో మనము అనేక సార్లు ఈ కాళేశ్వరాన్ని ముందలేసుకొని మాట్లాడినాం మనం. ఎందుకనంటే ఇవాళ మరి ముఖ్యంగా భారతదేశంలో అనేక రాష్ట్రాలలో మరి కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి మిగులు బడ్జెట్తో మరి వచ్చినటువంటి కొత్త రాష్ట్రం మరి అప్పుల కుప్పగా ఎందుకు మారింది? అప్పుల కుప్పగా ఎందుకు మారింది? మరి ఎందుకు ఇవాళ రాష్ట్రం దివాలా తీసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది? ఇక దీంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను అయితే ఈరోజు మీ ముందు ఉంచదలుచుకున్న మిత్రులారా. దాంట్లో మరి రాష్ట్రం ఏర్పడ్డ నాటికి మిగులు బడ్జెట్గా ఉన్నటువంటి రాష్ట్రం ఇది. సాక్షాత్తు గత ముఖ్యమంత్రి గారు అనేక సార్లు చాలా సందర్భాలల్లా అనేక సభలల్లా మరి మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అనేక సభలల్లా మరి గత ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారు చాలా సందర్భాలలో అన్నాడు. ఇక అదేవిధంగా ఇక కొంతమందికి ఏమవుతుందనంటే ఇక ఎట్లా ఖర్చు పెట్టాలి అనే దాని మీద ఒక పని పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా ఏం చేస్తారంటే ఇక వానికి పైసలు సంపాదించే చేత కాదు కానీ ఖర్చు పెట్టడంలో మంచిగా దిట్టాయి ఉంటాడు. ఇక ఇప్పుడు మన పరిస్థితి కూడా గట్లనే అయిపోయింది. ఇవాళ ఆముదాన్ని మరి ఎట్లా రాబట్టాలి, ఈ మిగులు బడ్జెట్ ఇదే విధంగా కొనసాగాలి, ఇంకింత ఆముదాన్ని ఎట్లా రాబట్టాలనే తెలివితేటలను పక్కన పెట్టి ఈ మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ఈ ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు ఎట్లా చేయాలనే ఆలోచన వచ్చినట్టుంది బహుశా. నేను ఎందుకంటున్నా అంటే ఇలా మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఈ ఆర్థిక నిపుణులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, telangana రాష్ట్రంలోని ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి అప్పులు, ఈ ఆమ్దాన్ని చూసుకున్నట్టయితే, ముఖ్యంగా ముందుగా అప్పుల కోసం మాట్లాడుకున్నట్టయితే 25 సంవత్సరాలు మనం అందరం కూడా ఈ అప్పు కట్టాలన్నట. 25 సంవత్సరాలు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 4.5 కోట్ల మంది జనాలు ఈ 25 ఏళ్ళు ఈ అప్పు కట్టాలిగా మనం. ఇక బాకీ పడి ఉన్నాం మనం వీళ్ళకి. ఈ అప్పు కట్టాలి, లేకపోతే ఇట్లనే వడ్డీలు కట్టుకుంటా పోవాలి. మన పనంతా వడ్డీలు కట్టుడే. ఈ వడ్డీలకు కూడా సరిపోతలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి కూడా ఏమైందంటే గల్లపెట్టే ఖాళీ అయింది, అందులో ఏమి లేవు, అందులో ఏమి లేవు. నేను ఇంతకుముందు కూడా చెప్తే మన రవంత్ అన్న ఏమన్నాడు, లంకె బిందెలు ఉన్నాయి అనుకున్నా ఈడ, కానీ ఉత్త కుండలే ఉన్నాయి. ఇట్లా చాలా సందర్భాలలో మాట్లాడి. ఇక ముఖ్యంగా విషయం ఏంటంటే మిత్రులారా, ఇక మనం అసలు కథలకు వెళ్ళిపోదాము. ఈ కాళేశ్వరం విషయంలో ఇక డిజైనింగ్ ఎవరు చేయాలండి? కాళేశ్వరానికి డిజైన్ ఎవరు చేస్తారు? 450 మంది ఇంజనీర్లు ఉన్నారు దానికి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాయన, 450 మంది ఇంజనీర్లు ఉన్నారు. మరి ఇంతమంది పెద్ద పెద్ద ఇంజనీర్లు దాన్ని డిజైన్ చేసి గొప్ప గొప్ప ఇంజనీర్లు ఉన్నారు ఇలా. కానీ మరి కొన్నిటి సూచనలు సలహాలు కేవలము ఒక సూచన చేయాలి. ఇంజనీర్లందరినీ కూర్చుండబెట్టి నీకు ఆ డిజైనింగ్ నచ్చకపోతే, నీకు వాళ్ళు గీసినటువంటి, వాళ్ళు రాసినటువంటి రాతలు, వాళ్ళు ఇచ్చినటువంటి డిజైన్ నీకు నచ్చకపోతే కొన్ని మార్పులు ఎట్లా చేయాలనేది నువ్వు సూచన మాత్రమే చేయాలి. నీకున్న పరిధి గంతే. కానీ ఇక్కడ మరి గత ముఖ్యమంత్రి గారు ఏం చేసిండు, ఇక ఈయననే ఒక ఇంజనీర్ అయినట్టు ఏ ఇది గిట్ల కాదే గిట్ల అని చెప్పిండట. ఇది మనం అంటున్నటువంటి కాదు, మనం అంటున్నటువంటి మాట కాదు. దీని మీద విచారణ జరుగుతున్నప్పుడు ఎప్పుడైతే ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో, అది కూలిపోయే దశలుందో, ఇక తీగలాగితే డొంకంతా కదిలింది కదా. ఇప్పుడు విచారణకు రమ్మంటే భయపడుతున్నారు అంతా ఇంజనీర్లు. ఇక ఎవరైతే ఈ కాళేశ్వరం చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వర్లు ఉన్నారో ఇక ఈయనకు పొంతలలేని సమాధానం చెప్తుండే. ఈయన కాట సకా ఇంగ్లీషే రాదట. గమ్మత్తైన మాట ఏంటంటే, ఒక కాళేశ్వరం 1,00,000 కోట్లతో కడుతున్నటువంటి 1,00,000 కోట్ల రూపాయలతో కడుతున్నటువంటి ప్రాజెక్టుకు మరి ఒక చీఫ్ ఇంజనీర్ ఉన్నటువంటి ఈయనకి ఇంగ్లీష్ రాదట. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, జస్టిస్ ఘోష్ గారు అంటున్నటువంటి మాట. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడి నువ్వు సమాధానం చెప్పవేమే, ఉత్తగానే బొమ్మ లెక్క నిలబడతావు, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పమంటే నాకు ఎక్కువ ఇంగ్లీష్ రాదు సార్, అందుకే మీతో ఏం మాట్లాడాలో నాకు అర్థమవుతలేదు అన్నాడు. ఇగో గిసంటే ఆయనకు అప్పచెప్పిండు అన్నట్టు ఈ ప్రాజెక్ట్ 1,00,000 కోట్ల రూపాయలు అంటే మరి ఈయనకున్న చదువు ఎంత, ఈయనకున్న జ్ఞానం ఎంత, ఒకసారి మనం ఆలోచన చేయాలి. దీని మీద ఒకసారి మనం ఆలోచన ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే మనం ఏదో ఆ అవతలి వాళ్ళను తక్కువ చేయడం కాదు, సమాధానం చెప్పడంలో ఇవాళ వాళ్ళకు సమాధానం చెప్పలేని పరిస్థితులలో ఇక ఇష్టం వచ్చిన సమాధానాలు చెప్తున్నారు. ఇక దాని మీద సీరియస్ అయ్యండి జస్టిస్ ఘోష్ గారు కూడా. ఆయన కూడా ఏదైతే విచారణ చేపట్టిన తర్వాత చాలా విస్తుపోయేటువంటి నిజాలు అయితే బయటకు వచ్చినాయి. ఇవాళ ఎంతోమంది 4.5 లక్షల 4.5 కోట్ల ఇంత జనాభా కలిగినటువంటి వీళ్ళ మీద ఇవాళ మీరు చేసినటువంటి ఉద్ధరించే పని ఏముందబ్బా? మీరు చేసింది మొత్తం రాష్ట్రాన్ని అప్పులమయం చేసింది. ఒకటి గమనించాలి ఏంటంటే మీరు కూడా మిత్రులారా, వాస్తవంగా ఈ కాళేశ్వరంతో ఎన్ని ఎకరాలు వారుతుంది, ఎన్ని ఎకరాలు వారుతుంది, ఎవరికి ఉపయోగం అవుతుంది? ఇప్పుడు ఒక విషయం ఏంటంటే మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట ఏమన్నాడంటే, కనీసం కాళేశ్వరంలో ఒక 2 బ్యారేజీలైనా దక్కించుకోగలుగుతామా? ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అండి ఇది, ఎంత దౌర్భాగ్యమైనటువంటి మాట అండి ఇది. ఈ కాళేశ్వరం 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి ఈ కాళేశ్వరాన్ని కనీసం ఒక 2 బ్యారేజీలైనా మనం కాపాడుకోగలుగుతామా? లేకుంటే ఇవి కూడా పుసుకున నేలమట్టం అవుతాయా? ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ఆయన ఏమంటుండు, ఏ ఇది కాళేశ్వరం కాదురా నాయన, ఇది కూలేశ్వరం, ఎప్పుడైనా కూలిపోయే దశలోనే ఉంటుంది. మనం ఏమంటున్నామంటే 100 ఏండ్ల నాటి నుండి కట్టినటువంటి ప్రాజెక్టులు ఇంకా చెక్కు చెదరలే, ఇంకా చెక్కు చెదరలే. 100 ఏండ్ల నాటి నుండి కట్టినటువంటి ప్రాజెక్టులు ఇంకా చెక్కు చెదరలే. కానీ నువ్వు కట్టి 1,00,000 కోట్లు పెట్టి మరి కేవలం 5 ఏండ్లు అయిందో లేదో ఒక దిక్కు కడుతుంటే ఒక దిక్కు కుంగిపోతుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ నిజంగానే ఇవాళ ఇంతమంది వందల కొద్ది ఇంజనీర్లు ఉండంగా ఈయన తీసుకున్నటువంటి ఇప్పుడు ఇంజనీర్లు కూడా వాళ్ళు ఏమంటారు, మరి గత సీఎం గారు అది ఏది చెప్తే మేము అదే చేసినామంటారు. ఇది చాలా గమ్మత్తైనటువంటి మాట. ఎందుకయ్యా ఇట్లా అయింది, మీరు ఇంతమంది ఇంజనీర్లు ఉన్నారు కదా, మరి ఇట్టెట్లా అయింది అని అంటే, సార్ గత ముఖ్యమంత్రి గారు గిట్లనే చేయమన్నారు, మేము గిట్లనే చేసినాం అంటే ఇక మరి ఇంజనీర్లు ఎందుకు ఉండి డిజైన్ గీసేది ఆయననా? ఆయన ఏం పెద్ద ఇంజనీర్ కాదు కదా, ఆయన ఇంజనీర్ కాదు కదా, మరి ఆయన చెప్పిన మాట మీరు ఎట్లుంటారు అంటే ఆయన పెద్ద ఆయన చెప్పినప్పుడు వినాలి కాబట్టి ఇక ఆయన ఎట్లా చేయమంటే గట్టినే చేసినాం. ఇక చూడు గమ్మత్తైన విషయం ఏంటంటే ఇవాళ వీళ్ళ యొక్క గొప్పల కోసం, వీళ్ళ యొక్క మెప్పుల కోసం ఇవాళ అప్పులు చేసి రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసిరు, రాష్ట్రం మొత్తం అప్పుల కుప్ప అయిపోయింది. ఇవాళ ఎంత బాధాకరమైనటువంటి విషయం అనంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే ఎట్లా అందుతాయండి? మీరు ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. మనం కూడా ఆలోచన చేయాలి. మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత అప్పు చేయాలి అనేది మనకు ఒక మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి. మనకు వచ్చేటువంటి రాబడి ఎంత, మనకు వచ్చేటువంటి ఆముదాన్ని ఎంత, మరి నేను ఎంత అప్పు చేయాలంటే తలకు మించిన భారం. నీకు వచ్చేదానికంటే నాలుగింతలు అప్పు చేస్తే మిత్తిరి ఎట్లా కడతావురా పోయి నువ్వు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. మనం నీకు వచ్చే జీతం 10,000 ఉందనుకో, నీకు వచ్చే జీతం 10,000 ఉన్నప్పుడు నువ్వు ఎంత చేయాలి అప్పు చేస్తే? ఒక 5,000 ఇవ్వాలి, ఒక 5,000 చేయాలి. ఓ 5,000 చేస్తే అప్పుడింత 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 కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చింది, నీ 10,000 జీతానికి ఓ 30,000 అప్పు చేసిండు. నీ 10,000 జీతంలో 30,000 అప్పు చేస్తే మరి మితికే పోతుందిరా నాయన, నువ్వు ఇచ్చే 5,000 మొత్తం నీ మితికే పోతాయి. ఈ పరిస్థితి కూడా ఇప్పుడు ఇట్నే అయింది. మరి మితికేం, నువ్వు మిత్తేం కడతావు, ఇక మరి నువ్వేం తింటావు, ఇక మరి నీకుండే ఖర్చులు రాయాలి. ఇప్పుడు రాష్ట్రం పరిస్థితి గంతే, నేను ఉదాహరణకు చెప్తున్నా. నీకు వచ్చే రాబడి ఎంత అంటే ఇప్పుడు విషయం ఏంటంటే గతంలో ఆయన ఏం చేసిండు, లాస్ట్కి వచ్చే వరకు భూములను నమ్మి జీతాలు ఇచ్చిండు, భూములను నమ్మి జీతాలు ఇచ్చిండు. కోకాపేట లాంటి భూములు, హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి కొన్ని అనేకమైనటువంటి భూములకు ఆ భూములను నమ్మితే కానీ ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా మనం చూసినాం, ఇవి చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు కనబడ్డది. ఇంకా మీకు ఈ విషయం కూడా చెప్పాలి మిత్రులారా, ఎక్కడెక్కడైతే ఆర్టీసీ ఆస్తులు ఉన్నాయో, ఆర్టీసీలో కొన్ని ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తులను కూడా ఎంక్వైరీ చేయించారు అప్పట్లోనే. మీరు అనుకుంటుండొచ్చు ఏదో ప్రేమతోని మీ ఆర్టీసీ వాళ్ళకు ఇక ప్రభుత్వాన్ని మిమ్మల్ని కూడా ఉద్యోగస్తులకు గుర్తిస్తున్నాం అని అన్నాడు చూడ, అదంతా ఉత్తమాట. మీ ఆస్తులను అమ్మేయాలనే ప్రయత్నం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యంగా మరి అధికంగా అప్పులు ఉన్నది, అదేవిధంగా ఆస్తులు ఉన్నది ఆర్టీసీ సంస్థ ఒకటే. ఆర్టీసీ ఎందుకంటే అనేకమైనటువంటి చోట్ల వీళ్లకు విస్తారమైనటువంటి స్థలాలు, విశాలమైనటువంటి భవనాలు, ఇక దీనికి కావాల్సినటువంటి కొంత మిగులు భూమి ఉంది. కాబట్టి ఇవాళ ఆర్టీసీ కార్మికులను మభ్యపెట్టి ఇవాళ భ్రమలో పెట్టి ఇక దాన్ని ఆగం చేయాలనుకున్నారు. కానీ పాపం అది కుదరలే, అది కుదరలే. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా స్పష్టంగా చెప్పి మాట్లాడుతున్నా మిత్రులారా. కాబట్టి ఇవాళ ఒకవైపు మేడిగడ్డ కుంగిపోయిన తర్వాత, ఈ మేడిగడ్డ కాళేశ్వరంలో ఒక భాగం, ఈ కుంగిపోయిన తర్వాత అనేక అనుమానాలకు ఇవాళ కాళేశ్వరం నిజంగానే ఇది ఉంటుందా ఊడుతుందా, ఈ అనుమానాలు అందరికి వస్తున్నాయి. దీని మీద ఇప్పటికీ కూడా గ్యారంటీ లేదు, ఇది ఫెయిల్ అయింది. ఇక మరి దీని మీద 1,00,000 కోట్లు అంటే అంత ఆషామాషి కాదు కదా, రాష్ట్రం అప్పుల కుప్ప అయిందంటే దానివల్ల. ఇక దీని మీద ఒకవైపు విచారణ జరుగుతుంటే మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఈ మామ అల్లుళ్ళు పోయి ఏం చేస్తున్నారు, ఏ మేడిగడ్డ కేసు కొట్టేయరు అని చెప్తున్నారు. మేడిగడ్డ కేసు అంటే కొట్టేయాలంట, ఈ మేడిగడ్డ బ్యారేజ్ కేసు కొట్టేయండి అని చెప్పి ఇక భూపాలపల్లి జిల్లా కోర్టులో ఉన్నటువంటి మరి ఇది ఈ కోర్టు ఈ అధికార పరిధిలో లేదట. ఈ గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ కోర్టు మరి అధికారికమైనటువంటి పరిధిలో లేదు ఈ కేసు అని చెప్పి ఇక వీళ్ళు అంటున్నటువంటి మాట. అందుకే మీరు దీనిని కొట్టివేయాలి అని అంటారు. నీకెందుకు ఏడ కేసు ఉంటే మీకెందుకు, మీకెందుకు బాధ? ఇప్పుడు కేసు ఏడ ఉంటే మీకేంది, ఈడ ఉంటేంది, ఆడ ఉంటేంది? నిజానిజాలైతే ఏడున్నా బయట పడతాయి కదా, ఆడనే ఎందుకు కొట్టేయాలంటారు? ఇక గమ్మత్తైనటువంటి మాట ఏంటంటే ఇక వీళ్ళు ఏమంటారు అంటే ఇక హైకోర్టులో అంటే కేసీఆర్ మరి అదే విధంగా హరీష్ రావు గారు వీళ్ళు ఏం చేసిర్రు, ఈ క్యాష్ పిటిషన్ వేసారు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇది సోమవారం నాడు నిన్న క్యాష్ పిటిషన్ అయితే దాఖలు చేయడం అయితే జరిగింది. విచిత్రం ఏంటంటే ఒకవైపు ఆల్రెడీ ఒక విచారణ అయితే కొనసాగుతుంది, ఈ కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు క్యాష్ పిటిషన్ వేసి మళ్ళీ హైకోర్టులో నిన్న సోమవారం నాడు చేసిర్రు ఈ పని. మరి ఎందుకు వేయవలసి వచ్చింది? భూపాలపల్లిలో అది పరిధిలో లేదు, ఏడ ఉంటే అది పరిధిలో ఉండని లేకపోని కేసు అక్కడ నమోదయ్యింది, దాని మీద విచారణ జరుగుతుంది, జరగని. మీకెందుకు అంత భయాలు, మీకెందుకు అంత బాధలు? అయితే ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇవాళ ఈ ప్రాజెక్టులో భాగమైనటువంటి ఈ మేడిగడ్డ కుంగిపోవడంతో ఈ కేసు మరి నిజంగానే ఈ మరి ఖచ్చితంగా విచారణ జరగాలి. ఈ భూపాలపల్లి జిల్లా కోర్టులో ఉన్నటువంటి కేసుతో పాటు జూలై 10వ తేదీన ఇచ్చినటువంటి ఆదేశాలకు కూడా కొట్టేయాలని అంటుంది. ఇక గమ్మతే, ఇది కూడా గమ్మతే. ఈ భూపాలపల్లి జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఇగో ఇది కూడా నట మరి జూలై ఈ 10న ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇది కొట్టేయాలన్నట. ఇప్పుడు కొట్టేయాలన్నా వద్దాలని నువ్వు అడగడం అవసరం ఏముంది? కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టు ఏం చేయాలని కోర్టు ఆలోచన చేస్తుంది. మీరెందుకు దాని మీద అంత రాద్ధాంతం చేస్తారు? ఇవాళ ఎలా కేసీఆర్ హరీష్ రావుల పిటిషను ఇవాళ హైకోర్టుకు చేరుకుంది. ఇది ఏమంటారంటే ఇక ఇప్పుడు ఖచ్చితంగా ఈ పిటిషన్ వేసారు కాబట్టి ఇప్పుడు నిజంగానే ఇక సింగిల్ జడ్జి ఎదుట దీన్ని విచారణకైతే వచ్చేటువంటి అవకాశం అవుతుంది. సో మిత్రులారా, ఇవాళ కేసులు వేసి ఆ కేసులను కొట్టేయించుకుని నిజానిజాలను ఇవాళ బయటపడకుండా చేసేటువంటి ఇది కుట్రలో భాగమని చెప్పాలి. ఎందుకు కేసులు కొట్టేయాలని మీరు అంటారు? ప్రజలకు నిజాలు తెలిస్తే తప్పే ఉంది, వాస్తవాలు తెలిస్తే తప్పే ఉంది. నీకు ఈ జిల్లా కోర్టులో ఉంటే ఏంది, అది హైకోర్టులో ఉంటే ఏంది, ఏ కోర్టులో ఉంటే ఏంది, విచారణ జరుగుతున్నది కదా, దాని మీద మీకెందుకు అంత కలవరపాటు? కాబట్టి ఏది ఏమైనా అప్పటికి కూడా మరి 1,00,000 కోట్లు వెచ్చించినటువంటి కాళేశ్వరం కహాని మొత్తం కూడా ఇవాళ చాలా కలకలం రేపుతున్నటువంటి విషయాలైతే అనేకమైతే మరి బయటపడుతున్నటువంటి సందర్భంగా మరి దీని మీద నిజంగానే ఒక మంచి మరి రిజల్ట్ రావాలని మనం కూడా కోరుకుంటూ ఇక ఇలాంటి అనేకమైనటువంటి మరి విషయాలను ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.